హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే ప్రకటించారండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ని అయితే మనకు అనౌన్స్ చేసింది. ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాల్లోకి పడబోతున్నాయి, సో ఎవరెవరికి డబ్బులు అనేది వస్తాయి, మీకు వస్తాయా రావా, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి గతంలో రైతు బంధు పడినటువంటి వాళ్ళలో దాదాపు మనకు 5 నుంచి 7 లక్షల మందికి అయితే అనర్హులుగా గుర్తించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పథకాన్ని నుంచి వాళ్ళని తొలగించడం జరిగింది. సో మీకు డబ్బులు వస్తాయా రావో క్లారిటీగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే వీడియోని చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఏం చేశారంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే గత గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా మేము పెంచి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారన్నమాట. సో గత గవర్నమెంట్ వచ్చేసి మనకు 10,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ గవర్నమెంట్ వచ్చేసి 15,000 రూపాయలకి శ్రీకారం అయితే చుట్టింది. ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి అర్హులను కూడా అయితే అనౌన్స్ చేయడానికి సిద్ధమైపోయిందనమాట. అయితే దీని మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా నిర్ణయం తీసుకోకుండా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసింది. సో గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు 10 ఎకరాలున్న వాళ్ళకి ఇచ్చింది, 20 ఎకరాలున్న వాళ్ళకి ఇచ్చింది, 30 ఎకరాలున్న వాళ్ళకి కూడా రైతు బంధు స్కీమ్ డబ్బులు అయితే పడ్డాయన్నమాట. అంటే పెట్టుబడి సాయంగా పడ్డాయి. సో ఇంకొక విషయం చూసుకుంటే సినిమా హీరో నాగార్జున కూడా రైతు బంధు డబ్బులు పడ్డాయి. సో దీంతో గత గవర్నమెంట్ మీద భయంకరంగా వ్యతిరేకత అయితే వచ్చేసిందండి. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏం చేస్తుందంటే సో ఈసారి రైతు బంధు ఈ స్కీమ్ను అమలు చేయడానికి ఒక ప్రణాళికనైతే సిద్ధం చేసింది. సో ఎంతమంది ఎన్ని ఎకరాల భూమి కలిగిన వారికి ఈ యొక్క రైతు బంధు డబ్బులు ఇవ్వాలి, సో ఎవరెవరికి ఇస్తే బెనిఫిట్ ఉంటుంది, సో ఈ అంశాలపైన మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లియర్ కట్ అయినటువంటి ఒక పూర్తి ప్రణాళికనైతే రెడీ చేసిందండి. సో ఈ యొక్క రెడీ చేసినటువంటి విధానాన్ని బట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి డబ్బులు పడబోతున్నాయనే దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే ఆ కమిటీ ఏం చేస్తుందంటే ఆయా గ్రామాల వారీగా అక్కడక్కడ మనకు గ్రామ సభలు అయితే ఏర్పాటు చేస్తారు. ఈ గ్రామ సభలు అనేటివి ఏర్పాటు చేసిన తర్వాత ఈ గ్రామ సభల్లో ఎవరైతే రైతులు ఉంటారో, రైతు సంఘాల నాయకులు ఉంటారో, సో అటువంటి వారందరినీ వాళ్ళైతే దగ్గరికి తీసుకుంటారన్నమాట. సో వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సలహాలు అడతారు. సార్, ఇప్పుడు మేము రైతు బంధు స్కీమ్ అమలు చేయాలనుకుంటున్నాం, ఈ స్కీమ్కి ఎంతమంది రైతుల్ని అంటే ఎన్ని ఎకరాల భూమి కలిగిన రైతుల్ని మేము అర్హులుగా తీసుకోవాలి, మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకంటే గత ప్రభుత్వం పైన రైతుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైంది. సో వ్యతిరేకత వ్యక్తమైంది కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎట్లాగ డైరెక్ట్గా వీళ్ళు సొంతంగా ఓన్ డెసిషన్ తీసుకోకుండా రైతుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచే వీళ్ళు అభిప్రాయ సేకరణ అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ యొక్క అభిప్రాయ సేకరణలో భాగంగా రైతు సంఘాల నాయకుల్ని, రైతుల్ని అయితే అడుగుతున్నారన్నమాట. సో ఆయా రాజకీయ విశ్లేషకులను కూడా కొంతమందిని అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ ప్రకారంగా చూసుకుంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే, సార్ 5 ఎకరాలు ఉన్నటువంటి వారికి మాత్రమే మీరు అమలు చేయండి అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే మీరు అమలు చేయండి అని చెప్పేసి రెండు ఆప్షన్లు చెప్తున్నారు. సో మూడో ఆప్షన్ వచ్చేసి 15 ఎకరాలు కలిగినటువంటి వారికి మాత్రం అక్కడ వరకు మీరు రైతు బంధు అయితే అమలు చేయండి అని చెప్తున్నారు. కానీ ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి చూస్తే కేవలం 10 ఎకరాల లోపల ఉన్నటువంటి వారికి మాత్రమే మాఫీ అయ్యే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ రుణమాఫీని అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 2 విడతల రుణమాఫీ డబ్బులు పడ్డాయి. ఇక మూడో విడతగా అనగా మొదటి విడత కింద 1,00,000 రూపాయలు తెలిసిన విషయమే, రెండో విడత కింద 1.5 లక్షలు, ఇది కూడా మనందరికీ తెలిసిన విషయమే. మూడో విడత కింద 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల లోపు అందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. సో దీనికి సంబంధించి ఎప్పుడు పడతాయి మూడో విడత అంటే మనకు ఆగస్టు 15వ తారీఖున ఈ పథకానికి శ్రీకారం అయితే చుడతారన్నమాట. అంటే మూడో విడతకి శ్రీకారం చుట్టబోతున్నారు. అప్పటి నుంచి మనకు డే బై డేగా మనకు నేరుగా డబ్బులు అయితే క్రియేట్ అవుతూ వస్తాయి 2 lakhs వరకు. కానీ 2 lakhs వరకు డబ్బులు రుణమాఫీ పడాలనుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ వీడియో వినండి. సో మీరు 2 లక్షల కంటే పైన ఎక్కువ డబ్బులు తీసుకుంటే ఖచ్చితంగా మీరు ఎంతైతే ఎక్స్ట్రా అమౌంట్ తీసుకున్నారో దాన్ని మీరు తిరిగి మీరు ఒక బ్యాంక్కి పే చేసేయండి. అంటే మీరు 2,40,000 కానీ, 2,50,000 కానీ, 2,10,000 కానీ, 2 లక్షల కంటే ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకున్నా సరే ఆ రూపాయి అయినా సరే తిరిగి బ్యాంకులో కట్టేయండి. సో కట్టేసిన తర్వాత గవర్నమెంట్ మన ఖాతాల్లోకి ఈ యొక్క రుణమాఫీ 2 లక్షల రూపాయల డబ్బులు అయితే వేస్తుంది. లేదు మేము కట్టము, మీరు 2 లక్షల రూపాయలు వేయండి అంటే సో ఇట్లా కుదిరే పని అయితే కాదనమాట. మన గవర్నమెంట్ ఆల్రెడీ స్కీమ్ స్టార్టింగ్కి ముందే చెప్పింది ఈ విషయాన్ని. సో మీకు తెలుసో తెలీదో, మీకు కనుక తెలియకపోతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. 2 lakhs above ఎవరైతే రుణాలు తీసుకుని ఉన్నారో సో అటువంటి వారందరూ కూడా ఆ అమౌంట్ అంతా కూడా పే చేయాలి. తర్వాతే మనకు 2 లక్షలు గవర్నమెంట్ అయితే ఇస్తుంది. సో ఇది మనకు ఆగస్టు 15 తారీఖు నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి ఈసారి. సో ఎవరైతే జెన్యూన్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం చేస్తుంటారో వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే ఇక నుంచి అమలు చేయబోతున్నారు అనమాట. సో వాళ్ళలో ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు, 10 ఎకరాల లోపల భూమి కలిగిన రైతులు ఉంటారో వాళ్ళకి ఈ యొక్క రైతు భరోసా పథకం కింద 15,000 రూపాయల పెట్టుబడి సాయం అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 10 ఎకరాల లోపల అంటే మీకు ఎలా ఉండొచ్చు అంటే మీకు 10 ఎకరాలు మాగాణైనా ఉండొచ్చు, లేదా మీకు మెట్ట పొలం ఉందనుకోండి, మెట్ట కానీ లేదంటే మాగాణి రెండు కలిపైనా సరే 10 ఎకరాల వరకు ఉండొచ్చు అనమాట. ఇది 3 ఎకరాలు లేదా 7 ఎకరాలు నో ప్రాబ్లం. 10 ఎకరాల మధ్య ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క రైతు భరోసా స్కీమ్ అయితే పడుతుంది. పెట్టుబడి సాయం అందించే రుణమా అది మనకు ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా స్కీమ్ అయితే మనకు పడుతుందన్నమాట. ఇక మనకు తర్వాత వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు చూడండి, జాబ్ హోల్డర్స్, వాళ్ళకైతే డబ్బులు పడవండి. సో వాళ్ళకి పడవు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కూడా రైతు భరోసా స్కీమ్ అయితే అమలు చేయరు. అదేంటి బ్రదర్ మాకు రుణమాఫీ చేశారు కదా, మరి రైతు భరోసా వేయకపోతే ఎట్లాగా అని అంటే, సో రుణమాఫీ అనేది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట అది. సో కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అధికారంలోకి వస్తే 2 lakhs వరకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. సో ఎక్కువ మంది తెలంగాణ రాష్ట్రంలో అంటే మన రాష్ట్రంలో అది ఎక్కువ మంది ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో సో వాళ్ళు అధికంగా కూడా మనకు రుణాలు కూడా తీసుకున్నారు. సో రైతులు ఉన్నారు, సో రుణభారం అనేది ఎక్కువ ఉంది. సో ఇదంతా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చూసింది కాబట్టి రుణమాఫీలు వెసులుబాటు అయితే ఇచ్చారనమాట. కానీ రైతు భరోసాలు అయితే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి అయితే మనకు వెసులుబాటు అయితే మనకు మ్యాక్సిమం 99% వరకు ఇచ్చే అవకాశం అయితే లేదండి. సో తర్వాత వచ్చేసి మనకు ప్రభుత్వ ఉద్యోగుల్లో మనకు కొంతమందికి అయితే మనకు అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరైతే మనకు పారిశుద్ధ్య కార్మికులు ఉంటారో అంటే మున్సిపాలిటీల్లో పనిచేస్తుంటారో సో అటువంటి వారికైతే నో ప్రాబ్లం, వాళ్ళకి డబ్బులు ఖచ్చితంగా పడతాయి. ఇక మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు భరోసా స్కీమ్కి మనకు ఖచ్చితంగా డబ్బులు పడాలి అంటే మీరు పక్కాగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని NPCI link చేసుకోవాలి. NPCI అంటే National Payment Corporation of India. So ఈ యొక్క లింక్ అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ లింక్ అనేది మనకు ఎలా ఉపయోగపడుతుందంటే మన యొక్క గవర్నమెంట్ అనేది మన ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి ఆధార్ కార్డ్ ఆధారిత పేమెంట్స్ అంటే ఆధార్ కార్డ్ని బేస్ చేసుకుని ఉన్న బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. సో ఈ యొక్క మనకు ప్రాసెస్లో ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డ్కి NPCI mapping అయి ఉంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేయగానే సైడ్గా మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ వస్తుంది. సో అక్కడ నేరుగా డిఫాల్ట్గా అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. లేదంటే మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడవన్నమాట. సో ఈ పని అయితే మీరు ఖచ్చితంగా చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు కూడా డబ్బులు అయితే రావండి. సో పెన్షన్దారులు అంటే ఎవరంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేసి పదవి విరమణ పొందినటువంటి ఈ యొక్క పెన్షనర్లు ఎవరు ఉంటారన్నమాట. సో వాళ్ళకి మాత్రమే రావండి. సో సామాజిక పెన్షన్ ఇది మనకు చేయూత పెన్షన్లు ఉన్నాయి కదా, ఆసరా పెన్షన్లు, వీళ్ళు తీసుకునే వాళ్ళకైతే నో ప్రాబ్లం, వాళ్ళకైతే రైతు భరోసా స్కీమ్ అయితే వస్తుంది. కానీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సినటువంటి ప్రూఫ్స్లో చూసుకుంటే ration card must and should be గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు లేకపోతే మీకు స్కీమ్ ఉండదన్నమాట. సో కాబట్టి రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే అంతమందిలో కలిపి ఒకరికి మాత్రమే మీకు ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు వ్యక్తులుండి ఇద్దరు వ్యక్తులకి వేరువేరుగా పొలాలు ఉన్నాయనుకోండి. సో వేరువేరుగా పొలాలు ఉన్నాయి కాబట్టి వేరువేరుగా పెట్టుబడి సాయంగా వాళ్ళిద్దరికి వేరువేరుగా రావాలి కదా అని అంటే అట్లా రావండి. సో రేషన్ కార్డు అనేది ఒక కుటుంబంగా ఉంటుందన్నమాట, ఒక యూనిట్గా పరిగణిస్తారు. సో రేషన్ కార్డు లోపల ఒక 10 మంది ఉన్నా సరే, ఇద్దరున్నా సరే, ముగ్గురున్నా సరే అంతా కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తుంది గవర్నమెంట్. సో ఒక యూనిట్లో ఒకరికి మాత్రమే బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ మీకు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు లేకపోతే త్వరలో మీకు కొత్త రేషన్ కార్డు కూడా రిలీజ్ చేస్తున్నారు. సో దాని ప్రకారంగా మీరు అప్లై అయితే చేసుకోండి. సో అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది మీరు కూడా పొందుకోవచ్చు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ విధంగా శుభవార్త చెప్పారండి. త్వరలో మనకు మరొక శుభవార్త ఏంటంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్కి సంబంధించినటువంటి 18వ విడత డబ్బులు కూడా అయితే పడుతున్నాయన్నమాట. సో దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు రెండో విడత కింద, అంటే తొలి విడత వచ్చేసి మనకు జనవరి టు మార్చ్ ఏప్రిల్ వరకు ఉంటుందన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఆగస్టు నుంచి రెండో విడత కింద తీసుకొని మనకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు అయితే ఈ యొక్క రెండో విడత ఉంటుందన్నమాట. సో మనకు ఆగస్టు ఎండింగ్ అంతా కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత డబ్బులు కూడా అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడానికి అయితే సిద్ధమైంది. అందులో భాగంగానే ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు పడతాయండి. సో ఈకేవైసీ అంటే మీరు పిఎం కిసాన్ స్కీమ్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని లింక్ చేసుకోవాలి. సో చాలామంది లింక్ అనేది చేసుకోవట్లేదు. దయచేసి మీరు చేసుకోండి, చేసుకుంటేనే డబ్బులు పడతాయి. ఎందుకంటే దాదాపుగా 2019లో ఈ యొక్క పిఎం కిసాన్ స్కీమ్ స్టార్ట్ అయితే ఇప్పుడు వరకు చూసుకుంటే 2019, 2020, 21, 22, 23, 24, సో మొత్తంగా 6వ సంవత్సరం ఇది. సో 5 years complete అయింది. ఇంకా 6వ సంవత్సరం ఈ స్కీమ్ అయితే రన్నింగ్ అవుతుంది. సో స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు ఉన్నటువంటి రైతులు ఇప్పుడు వరకు చూసుకుంటే దాదాపు 1.5 కోట్ల మంది రైతులను అనర్హులుగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వాళ్ళని పక్కన పెట్టేసింది అనమాట. సో వీళ్ళందరూ 1.5 కోట్ల మంది అనర్హులుగా గుర్తించి పెట్టేసింది పక్కన. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, వీళ్ళంతా కూడా ఏంటంటే ఆధార్ కార్డ్కి ఈ స్కీమ్కి లింక్ లేకపోతే వాళ్ళు ఫేక్. సో గుర్తుపెట్టుకుని వాళ్ళు ఫేక్ రైతులు అనమాట, డూప్లికేట్ రైతులు, మోసం చేస్తున్నారు గవర్నమెంట్ అని చెప్పేసి తీసేస్తున్నారు అనమాట. అదే ఆధార్ కార్డు లింక్ అయిందనుకోండి, ఖచ్చితంగా మీరు జెన్యూన్ రైతులు అవుతారనమాట. అందులో అదేవిధంగా మనకు కౌలు రైతులకు కూడా పిఎం కిసాన్ డబ్బులు అయితే రావండి. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి సర్కారు ఉందో, సో వీళ్ళైతే మనకేం చేస్తున్నారంటే ఇప్పుడు కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. సో దీనికి సంబంధించి మనకు కౌలు రైతు కార్డులు అయితే ఉంటాయి. సో దాన్ని మీ యొక్క విఆర్ఓ గారిని కనుక మీరు సంప్రదిస్తే కౌలు రైతు కార్డులు అయితే ఇస్తారన్నమాట. సో కౌలు రైతు కార్డు కోసం మీరు కౌలు రైతులు అయితే ఎలా అప్లై చేసుకోవాలంటే కౌలు రైతుకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అలాగే బ్యాంక్ అకౌంట్ తీసుకోండి. సొంత మీరెవరి భూమి అయితే లీజుకు తీసుకున్నారో ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ జెరాక్సు, ఆ భూమి యజమానుడికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఈ యొక్క 4 ప్రూఫ్స్ తీసుకొని మీ యొక్క విఆర్ఓ దగ్గరికి వెళ్ళండి. విఆర్ఓ దగ్గరికి వెళ్ళి, సార్ నేను కౌలు రైతుని, ఇదిగోండి సార్ డాక్యుమెంట్స్, సో ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ల్యాండ్ని నేను కౌలుకు తీసుకున్నాను, ఈ ఇయర్కి లేదా ఎన్ని సంవత్సరాలకైతే మీరు లీజు తీసుకున్నారో అన్ని సంవత్సరాలకు సంబంధించి చూపించండి. సో అవసరమైతే ఒకవేళ మీరు కౌలు రైతును అంటే మీరు సొంత భూ యజమానిని కూడా మీరు తీసుకుని వెళ్ళచ్చు. సో ఆయన చూసి మొత్తం వెరిఫై చేసి మీకు సంతకం పెట్టి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ని బేస్ చేసుకుని మీరు అప్లై చేసుకుంటే రైతు భరోసా స్కీమ్ కూడా వస్తుంది. అలాగే అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా స్కీమ్కి సంబంధించి మనకు ఎవరైతే కేవలం వ్యవసాయం చేస్తారో అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుందండి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఆ యొక్క వ్యవసాయ భూమిలో మనకు ఈ యొక్క కోళ్ల ఫారాలు, తర్వాత ఈ యొక్క గొర్రెల పెంపకాలు కానీ ఇట్లాంటివి ఒక తోటలాగా చేసేసుకొని చేస్తుంటారన్నమాట. సో వ్యవసాయం అయితే చేయరు, అగ్రికల్చర్ అంటే మనకు పొలాలు కానీ నిమ్మ చెట్లు కానీ ఇట్లాంటివి ఏ వేయరు అన్నమాట. సో వాటిని పౌల్ట్రీ ఫార్మ్స్ ఇట్లాంటి వాటిలో వాడతారన్నమాట. అంటే వేరే వేరే ఇన్కమ్స్ కోసం, సోర్స్ కోసం వాడతారు. కొంతమంది రియల్ ఎస్టేట్కి వాడతారు ఆ ల్యాండ్ని. సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అయితే డబ్బులు పడవండి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే జెన్యున్గా వ్యవసాయం చేస్తారో, సో వ్యవసాయంలో మనకు చాలా రకాలు ఉన్నాయి కదా. సో మీరు వరి వేసుకోవచ్చు, కందులు వేసుకోవచ్చు, తర్వాత మీరు పత్తి వేసుకోవచ్చు. మనకు చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, రైతులందరికీ కూడా మన రైతు సోదరులందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి జెన్యున్గా ఎవరైతే వ్యవసాయం చేస్తుంటారో, వ్యవసాయం నమ్ముకుని ఆధారపడుతుంటారు రైతులు, సో ఇటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా 15,000 రూపాయలు తొలి విడత కింద 7,500 రూపాయలు అయితే మనకు ఈ నెలాఖరికంతా కూడా విడుదల చేయాలని రేవంత్ రెడ్డి గారి సర్కార్ కంకణం అయితే కట్టుకుందనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనకు రైతు రుణమాఫీ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ థర్డ్ విడత మనకు 15 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి క్లియర్ అయిపోతుంది. వచ్చే నెల మొదటి వారంకంతా కూడా అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులతో పాటుగా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులు అయితే అందరి ఖాతాలకి క్రియేట్ అయిపోతాయి. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి అర్హుల లిస్టు కూడా నేను మెన్షన్ చేస్తాను. సో దాని ద్వారా మీ యొక్క అర్హతను కూడా మీరు చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి మీరు పొందాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. రెగ్యులర్గా ఇలాంటి అప్డేట్స్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే వాళ్ళందరూ కూడా దయచేసి వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.